తర్వాత అసలు సంక్రాంతి పండగ అంటే సంక్రాంతి పండగలాగా జరిగేది. ఇవాళ హద్దులు దాటి, హద్దులు మీరి, సాంప్రదాయాల్ని గాలికి వదిలేసి సనాతన ధర్మం అన్నది ఎక్కడున్నదో తెలియదు. అసలు ఏమి చేద్దామో అర్థం కావట్లేదు. పేకాట క్లబ్బులు, డ్యాన్సులు, చిన్న పిల్లలు, పన్నెండు సంవత్సరాల పిల్లలు మరి డ్యాన్స్ చేసే కార్యక్రమం, ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. ఎంత దారుణాతి దారుణంగా అంటే అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నామా బయట కంట్రీస్లో ఉన్నామా అనిపించే తలపించేలా ఉంది ఇది. కానీ ఆ బయట కంట్రీస్ కూడా చాలా బాగున్నాయి ఈ పద్ధతులు. ఇక్కడ విచ్చలవిడితనం. సంక్రాంతికి మూడు రోజులు పేకాట కోడి పందాలు అనేది సహజం, కానీ మూడు వందల అరవై ఐదు రోజులు కోడి పందాలే, మూడు వందల అరవై ఐదు రోజులు పేకాట క్లబ్బులే. ధనదాహం, ధన దోపిడీ. ఇక శృతి మించి పేకాట క్లబ్బులు ఏది చూడండి, ఏకంగా వీరవాసరంలో మరి రాత్రి తొమ్మిది గంటలకు కోతాట బడును, కోతాటలు ఆడబడును. డైరెక్ట్గా అడ్వర్టైజ్మెంట్ చేస్తూ ఉంటే అసలు పోలీసు వ్యవస్థ ఉందా లేదా అని అడుగుతున్నాను. ఒక ఇళ్ల మీద పడి జనం పడిపోయినా పోలీసు వారు కనపడరు. ఒక పార్టీకి సంబంధించిన నాయకుడి విగ్రహాన్ని తెలుగుదేశం వాళ్ళు ఫ్లెక్స్లు పెట్టినా పోలీసు వారు దాన్ని కొమ్ము కాస్తారు. ఏదైతే పెట్టరాని విధంగా పెట్టిన ఫ్లెక్సీల గురించి కూడా కాపలా కాస్తారు. ఇటువంటి పేకాట క్లబ్బుల్ని నడవనివ్వకుండా చూడవలసిన బాధ్యత పోలీసు వారి మీద ఉంటే, అడ్వర్టైజ్మెంట్ మరీ చేసి ఆడుతూ ఉంటే ఏమాత్రం కూడా పట్టించుకోరు. ఆవుల్ని గేదెల్ని కోస్తున్నా సరే పట్టించుకోరు. ఇవాళ అసలు ఈ పిల్లలతోటి ఏమైపోతుంది, ఈ పిల్లలు ఏమైపోతారు, ఈ సంస్కృతి ఏమైపోతుంది, ఈ నాగరికత లేకుండా పోయే విధంగా వెనక్కి తీసుకుపోతున్నారా మీరు? ఇవాళ చాలామంది మెచ్యూర్ అయినారు, చక్కగా ఉండాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, అభివృద్ధి చెందాలి. గత ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియం పెట్టి, నాడు నేడు స్కూల్స్ పెట్టి, డ్రాప్అవుట్ లేకుండా ఉండటానికి అమ్మఒడిచ్చి.